సివిల్ డిఫెన్స్ Mock Drill విశాఖలో సక్సెస్ఫుల్గా జరిగింది. ఆపరేషన్ అభ్యాస్ పేరుతో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పిలుపుతో విశాఖలో రెండు చోట్ల ఈ Mock Drill నిర్వహించారు. ఎలాగైతే విపత్కర పరిస్థితుల్లో సివిలియన్స్ను ఎలా కాపాడాలని ఒక వంతు అయితే, ఒకవేళ సైరన్ మోగితే తమకు తాము ఎలా రక్షించుకోవాలని దానిపై ప్రత్యేకంగా పౌరులను కూడా ప్రజలను అవగాహన కల్పించారు. ఇక్కడ స్వయంగా చూసిన ఈ ఆపరేషన్ చూసిన స్వయంగా పాల్గొన్న వీళ్ళు వీక్షించిన స్థానికులు కూడా ఉన్నారు. చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మల్కాపురం నుంచి వచ్చానండి. గాజువాక మల్కాపురం అండి మాది. బాగా షూట్ చేస్తారండి. చాలా చాలా నాకు నచ్చిందండి. మనం ఎదుర్కోవాలనే మన కోరిక అండి. చాలా బాగుంది. చాలా బాగా పోలీసులు ఏంటి, మీ యాంకర్స్ ఏంటి, అందరూ కూడా బాగానే మనం షూట్ చేశారు కాబట్టి చాలా బాగుంది.
ఒకవేళ యుద్ధం అనేది ఒకవేళ వస్తే తమకు తాము రక్షించుకొని మిగతా వాళ్ళని రక్షించే ప్రక్రియనే మీరు చూసారా?
అందరూ కూడా రక్షించబడాలండి. మనం మటుకు మన ఇండియాలో మటుకు మన ఆంధ్రప్రదేశ్లో మటుకు ఎవ్వరు కూడా వాళ్ళకి దొరకకూడదండి. వాళ్ళని అంతం చేయాలి కానీ మనం మటుకు కేర్గా ఉండాలండి. అది నా కోరిక అండి. చాలా బాగుంది. ఇక్కడ షూటింగ్ చూస్తుంటే నాకు మతిపోయిందండి. ఎంత బాగా జరుగుతుందని అనుకోలేదు. నేను వస్తానని అనుకోలేదు, వచ్చాను, చూశానండి.
నిజంగానే యుద్ధం కానీ జరిగితే మీరు రక్షించుకోవడం పాటు మిగతా వాళ్ళని రక్షిస్తారా?
అందరినీ రక్షిస్తానండి. నా ప్రాణం పోయినా పర్వాలేదు, ప్రజల్ని మటుకు నేను రక్షించుకుంటానండి. నా కోరిక అదే. నేను ఒక్కదాని పోతే ఏం పోయిందండి, నా వెనకతల జనాలు ఉండాలి కదండి. నా వెనకతల వాళ్ళే చూస్తారు చాలండి.
చెప్పమ్మా, మీరు చూసారా ఆపరేషన్ అనేది టోటల్గా ఎలా అనిపించింది ఏంటి?
చూసాం. చాలా బాగుంది.
ఎప్పుడు చూడలేదు.
ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇదే చూడడం లైవ్లో. మా పబ్లిక్ అవేర్నెస్ కోసం యూజ్ అవుతుంది.
పబ్లిక్ అవేర్నెస్ కోసం
సైరన్ మోగింది కదా, సైరన్ మోగగానే ఏం చేయాలనిపించింది? దాక్కోవాలి.
దాక్కోవాలి, చెవులు
మనల్ని మనం ఎలా సేవ్
దాకో.
మూసేసుకోవాలి.
చేసుకోవాలి, మనల్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలి, పబ్లిక్ అవేర్నెస్ కోసం ఇది చాలా బాగుంది Mock Drill.
చెప్పండి సార్.
పిల్లలు ఎప్పుడూ చూడలేదు, వీళ్ళు చూపించడం కోసమే నేను వచ్చాను. ఇది అందరికి ఉపయోగపడేది కూడా.
యుద్ధానికి టైం అయింది, అందరూ అలర్ట్గా ఉండమని.
ఏమ్మా,
యుద్ధానికి టైం అయింది, అందరూ అలర్ట్గా ఉండమని సైరన్ మోయించారండి. అంటే ఎలాంటి విపత్తు పరిస్థితులు వచ్చినా మనం అనుకూలంగా ఉండి అందరినీ కాపాడడానికి, మనం సేవ్ అవుతూ ఉన్న వాళ్ళని కాపాడడానికి కూడా ధైర్యంగా అలర్ట్గా ఉండమని చెప్పారండి. సైరన్ అందుకే మోగే. నెక్స్ట్ ఏంటంటే మనకు కూడా మన సామరస్య దేశం, హిందూ దేశం, భారతదేశం సామరస్యంగా పోవాలని ఇన్న వరకు కూడా ఊరుకున్నాం. కానీ వాళ్ళు మొన్న చూశారు కదా, ప్రతి ఒక్కరి గుండె కరిగిపోయి రక్త పేరులుగా చేసినట్టు మన ఉగ్రవాద దాడి జరిగింది. అలాంటప్పుడు మనకు కూడా కొంచెం కోపం వస్తుంది కదండి. మన దేశాన్ని, మనం పుట్టిన దేశాన్ని మనం కాపాడుకోవాలని మనకు ప్రతి పౌరుల్లో కూడా రక్తం ఏరులే పారుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనమే చూడండి, ఒక చిన్న బిడ్డ ఎవరైనా కొట్టినా సరే ఆ పిల్లడు మరుసటి రోజు ఆయన కొట్టాలి కొట్టాలని ఉత్సాహం చూపిస్తాడు. అలాంటిది ఇంత విపత్తు జరిగి మన మీద ఇంత ఉగ్రదాడి జరుగుతున్నప్పుడు మనం ఎలా ఊరుకోగలం? మనది చాలా సామరస్యమైన భారతదేశ, శాంతి దేశం, సామరస్య దేశం, మూడు మతాలు ఉన్న దేశం. మన దేశంలోని అందరినీ కూడా బాగా మనం పాలిస్తున్నాం. కానీ ఇప్పుడు ఇంత దాడి జరిగిన తర్వాత ఎవ్వరు కూడా ఊరుకోరండి. రక్తపు టేరులా ప్రవహిస్తుంది. యుద్ధానికి అందరూ సన్నిద్ధమే. ప్రతి ఒక్క పౌరుడు కూడా తన ప్రాణాన్ని పోయినా సరే ప్రతి మన సరిహద్దులో దాచుకున్న ప్రతి భారత పౌరుడికి, నావికాయునికి, సైన్య దళాలకి కూడా కృతజ్ఞతలు చెప్తూ వాళ్ళు కూడా బాగా ఉండాలని కోరుకుంటూ మేము దేవుడిని ప్రార్థిస్తున్నాం సార్.
ఒకవైపు సైనికులు యుద్ధం చేస్తూ ఉన్నారు, అక్కడ పాకిస్తాన్పై అటాక్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఇక్కడ ఆపరేషన్ Mock Drill సక్సెస్ఫుల్గా చేశారు, ఏమనిపిస్తుంది? ఒక భారతీయుడిగా మీరు ఏమంటారు?
లైవ్ ఎక్స్పీరియన్స్ అనేది చెయ్యాలి. అది చేస్తూ ఉంటే ఎలాగ తెలుస్తుంది. ఇంకా లైవ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అది మీరు కూడా చెయ్యాలని ఆలోచిస్తున్నా. ఇంకా ఉన్నాయి కదా లైవ్ ఎక్స్పీరియన్స్, అవన్నీ చెయ్యండి.
ఎటువంటి మాక్ డ్రిల్స్ ద్వారా ఒక అవగాహన వస్తుందా జనాలకి?
వస్తుంది, కంపల్సరీగా వస్తుంది. అంటే స్టూడెంట్ అనేది ఇంపార్టెంట్, ఇది చూడాలి లైవ్ అనేది ఎలాగ ఉంటుందో. That's.
So ఓవరాల్గా ఈరోజు జరిగిన సివిల్ డిఫెన్స్ Mock Drill ఏదైతే ఉందో అందరిలో అవగాహన కల్పించింది. ఒకవైపు అవి శాఖల మధ్య సమన్వయంతో పాటు మరోవైపు ప్రజల్లో కూడా ప్రత్యేకంగా అవగాహన కల్పించింది. ఎందుకంటే ఇది స్వయంగా చాలామంది ఈ మాక్ డ్రిల్స్ని స్వయంగా వీక్షించారు, కళ్ళ ముందు చూశారు, నేర్చుకున్నారు. మరోవైపు టీవీల్లో ఎవరైతే వీక్షించారో వాళ్ళు కూడా ఏదైనా విపత్కర పరిస్థితులు ఎదురైతే ఏ విధంగా తమకు తాము రక్షించుకోవడం, మరోవైపు మిగతా 10 మందిని రక్షించుకునేలా ఎలా సన్నద్ధమవడం, మిగతా శాఖల మధ్య సమన్వయం చేయడం, వారికి పబ్లిక్ తరఫున ఎటువంటి సహకారం అందించాలని ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా చేసిన Mock Drill అందరినీ ఒక అవగాహన పంచిందని చెప్పాలి. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV9 Visakhapatnam.